మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to Suman T V. ఈ రోజుల్లో చాలా మందికి రక్తనాళాలు, సిరలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎన్నో వస్తూ ఉన్నాయి. సరైన సమయంలో గుర్తించి సరైన సమయంలో దానికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు వాస్కులర్ సర్జన్ డాక్టర్ చంద్రశేఖర్ గారు. ఆయనతో మాట్లాడి రక్తనాళాల సమస్యలకు సంబంధించిన అనేక విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ముందుగా వాస్కులర్ సమస్యలు ఉన్నాయి అని ఎలా తెలుసుకోవచ్చు? సిమ్టమ్స్ ఏముంటాయి సార్?
సిమ్టమ్స్ అంటే ఒక పేషెంట్కి కాళ్ళలో రక్త ప్రసరణ తగ్గిపోతేనే వస్తుందండి. రక్త ప్రసరణ ఎప్పుడు తగ్గుతుందో నడకలో తేడా వస్తుంది. సపోజ్ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ నడిచే వ్యక్తి టూ కిలోమీటర్స్ నడవంగానే కాళ్ళలో నొప్పులు వస్తున్నాయంటే అది most of the times it is vascular disease అండి. చాలామంది అది నరాల వీక్నెస్ అనుకుంటారు, కొంతమంది ఏమో వైటమిన్ డి డెఫిషియన్సీ అనుకుంటారు. ఇవి కూడా కారణాలే, కానీ most of the times it is because of lack of vascularity. అంటే కాళ్ళకి సర్క్యులేషన్ తగ్గిపోవడంతో ఏజ్ రిలేటెడ్ ప్రాసెస్ అనుకోండి, లేకపోతే డయాబెటీస్ వల్ల అనుకోండి, హైపర్ టెన్షన్ అనుకోండి, కారణాలు ఏదైనా వాస్కులర్ డిసీజ్ వల్ల రక్త ప్రసరణ తగ్గి పేషెంట్కి నడకలోనే తేడా వస్తుంది. సో అప్పుడే మనం గుర్తించాలి.
అంటే రక్తనాళాలు ఉబ్బిపోతూ ఉంటాయా సార్? వాస్తాయా?
అవి వారికోజ్ వీన్స్ అంటారు. అది టోటలీ డిఫరెంట్ ఇష్యూ అండి.
ఓకే.
అది సిరలకు సంబంధించింది. ధమనులు ధమనులు అంటే ఆర్టరీస్, ధమనులకు సంబంధించింది వాస్కులర్ ఇన్సఫిషియన్సీ అంటాం. అంటే కాళ్ళల్లో పిక్కలు నొప్పి పుట్టడం, రాత్రి అవగానే తిమ్మిరి తిమ్మిరిగా ఉండటం, బరువుగా అనిపించడం, కొంతమంది సూదులతో పొడుస్తున్నట్టు అనిపించడం, ఒక్కొక్కరికి ఒక లక్షణం ఉంటుంది. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువగా కనబడుతుంటుంది. డయాబెటీస్ లేకపోయినా సరే సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ రాగానే కాళ్ళలో కండు చూపు ఎలా తగ్గుతుందో, హార్ట్ ఎలా వీక్ అవుతుందో, అలాగే కాళ్ళలో రక్త ప్రసరణ కూడా తగ్గిపోతుంది. దాన్ని మనం తొందరగా గుర్తించ గుర్తించగలిగితే, దానికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే, అయితే మెడిసిన్స్తో కానీ సర్జరీతో కానీ, లేకపోతే ఇప్పుడు యాంజియోప్లాస్టీస్ ద్వారా, అంటే ఇంటర్నేషనల్ యాంజియోప్లాస్టీస్ ద్వారా దానివల్ల చేయగలిగితే, సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయగలిగితే మనకి వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ మంచిగా ఇవ్వగలుగుతాం.
రక్తనాళాల సమస్య వచ్చిందని తెలియగానే మనం ఎలాంటి టెస్టులు చేయించుకోవాల్సి ఉంటుంది?
ఫస్ట్ క్లినికల్గా ఎగ్జామిన్ చేయాలండి. ఎస్పెషల్లీ వాస్కులర్ సర్జన్స్ మా దగ్గరికి వస్తుంటారు. సార్ మొన్నటి వరకు బాగానే ఉంది కానీ త్రీ మంత్స్ నుంచి నేను నడకలో తేడా వచ్చిందనో, తర్వాత లేకపోతే హెయిర్ లాస్ ఉండటం వల్ల, లేకపోతే షైనీగా కనపడటం, లేకపోతే కొంచెం చల్లబట్టం, కాళ్ళు వెచ్చగా ఉండి ఒక్కాలికి ఒక్కాలికి డిఫరెన్స్ ఉండటం, తిమ్మిరి తిమ్మిరిగా ఉండటం అన్ని ఉంచాను. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మేము చూసేది ఏంటంటే ఎవరు వచ్చినా ముందు కాళ్ళకి సర్క్యులేషన్ చూస్తాం. ఇన్స్పెక్షన్, పాల్పేషన్. అంటే ఇన్స్పెక్షన్ అంటే ముందు కాళ్ళను పరీక్షిస్తాం, ఆ తర్వాత పడుకోబెట్టి చక్కగా ఎగ్జామిన్ చేస్తే క్లినికల్ ఎగ్జామ్ ఎగ్జామినేషన్తోనే నైంటీ పర్సెంట్ మనకి తెలిసిపోతుంది ఏంటి రక్త ప్రసరణ వల్ల వచ్చింది ప్రాబ్లమా, లేకపోతే నరాల వీక్నెస్ వల్ల, లేకపోతే ఇంకా వేరే కారణాల వల్ల అని. సో కాళ్ళల్లో రక్త ప్రసరణ తగ్గిందంటానికి ఫస్ట్ మనం ఎగ్జామిన్ చేసామనుకోండి, పల్సెస్ పల్సెస్ అంటే మన నాడీ వ్యవస్థ ఇప్పుడు చూస్తారు కదా, దాంతో ఆ పల్స్ రేటు ఇక్కడ ఎలా చూస్తాం చేతికి, అలా కాళ్ళకు కూడా పల్స్ రేట్ ఉంటుంది. అవి చెక్ చేసి తర్వాత పల్స్ లేదన్నా లేకపోతే తగ్గినా then ఇమీడియట్గా మనల్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి డాప్లర్ స్కాన్ చేస్తాం, డాప్లర్ స్టడీ అంటాం. దాంట్లో రక్త ప్రసరణ తగ్గిందా లేదో తెలుస్తుంది. కానీ ఏ లెవెల్లో తగ్గింది, ఎక్కడ తగ్గిందని తెలియాలంటే సిటీ యాంజియోగ్రామ్ అని ఉంటుంది, అది చేస్తాం. దాంట్లో లెవెల్ ఆఫ్ అబ్స్ట్రక్షన్ అంటే గ్రాయిన్లో తగ్గిందా సర్క్యులేషను, నీ దగ్గర తగ్గిందా లేకపోతే బిలో నీ తగ్గిందా తెలుస్తుంది. దాన్ని బట్టి మనం పేషెంట్స్తో డిస్కస్ చేసి అసలు మైల్డ్గా ఉంటే మెడిసిన్స్తో తగ్గిస్తామండి. తగ్గకపోతే మాత్రం యాంజియోప్లాస్టిక్ కానీ లేకపోతే బైపాస్ చేయాల్సి వస్తుంది పేషెంట్స్. హార్ట్కి ఎలా బైపాస్ చేస్తారో కార్డియోథొరాసిక్ సర్జన్స్, మేము కాళ్ళకి పెరిఫరల్ వాస్కులర్ బైపాస్ చేస్తుంటాం, లేకపోతే యాంజియోప్లాస్టీ అయినా చేస్తాం.
diabetic foot అంటే ఏంటి సార్?
డయాబెటీస్ వల్ల ఫుట్ మీద ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే కాళ్ళకి ఎప్పుడు సర్క్యులేషన్ లేదో అక్కడ పుండుకి ఇంకా పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంది. సపోజ్ యంగ్ పేషెంట్కి డయాబెటీస్ లేని వాళ్ళకి చిన్న దెబ్బ తగిలింది కాళ్ళకి, అదంటే అదే హీల్ అయిపోతుంది. కానీ షుగర్ పేషెంట్స్కి పుండు చిన్నదైనా సరే అది పెరిగి పెరిగి పెద్ద అవుతుంది. ఎందుకంటే కాళ్ళకి రక్త ప్రసరణే లేదు. సర్ప్రైజింగ్ ఏంటంటే వీళ్ళు పుండు రాగానే ఫస్ట్ మామూలు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వీళ్ళు ఏంటి ఇన్ఫెక్షన్ ఉందని చెప్పి సెల్యులైటిస్ ఉంది లేకపోతే పస్సు వచ్చిందని చెప్పి దాని తగ్గ మందులని రాస్తారు. కానీ చాలామంది అన్ఫార్చునేట్గా కాళ్ళకి సర్క్యులేషన్ చూడరు. అది మేము చూస్తాం వాస్కులర్ సర్జన్స్. చూడకపోవడం ఏమవుతుందంటే ఏ యాంటీబయాటిక్స్ ఇస్తారు, అన్నీ ఇస్తారు కదా, కాళ్ళకి రక్త ప్రసరణ లేకపోతే ఏ యాంటీబయాటిక్ ఇచ్చినా ఆ మందు బ్లడ్తో కలిసి కాళ్ళకి వెళ్ళాలి. అసలు రక్త ప్రసరణ లేకపోతే ఆ మందు కూడా పనిచేయదు. సో రక్త ప్రసరణ ముందు ఇంప్రూవ్ చేస్తే అసలు ఏ యాంటీబయాటిక్ పోయినా సర్క్యులేషన్ ఆటోమేటిక్గా ఉండటం వల్ల వూండ్ హీల్ అయిపోతుంది. తర్వాత హార్ట్కి ఎంత దూరంగా ఉంటే పుండు అంత తొందరగా తగ్గదు, అంటే లేట్ అవుతుంది పుండు మానటం. సో కాళ్ళ మీద ఎప్పుడైనా పుండ్లు పడ్డా, తర్వాత వేళ్ల మధ్య, కాళ్ళ బొటన్ వేలు మధ్య ఇంకో వేలు మధ్య మధ్య మధ్యలో ఇన్ఫెక్షన్ కట్టే ఎక్కడైనా ఇన్ఫెక్షన్ వచ్చి వస్తుంది. అది కొన్నిసార్లు ఫంగస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. అది అడ్వాంటేజ్ తీసుకుంటుంది ఫంగస్. బ్యాక్టీరియాతో పాటు ఫంగస్, తర్వాత వైరస్, రకరకాల క్రిములన్నీ చేరుతుంటాయి. సో ఆ డయాబెటిక్ ఫుట్ వల్ల పేషెంట్స్కి పట్టించుకోకపోతే వేళ్ళు కానీ కొన్నిసార్లు తప్పదంటే కాలు కూడా తీయాల్సిన అవసరం ఏర్పడుతుంది. సో మనం ముందుగానే గుర్తించి దానికి ఇన్ఫెక్షన్ తగ్గ ట్రీట్మెంట్ ఇస్తూ అట్ the same time కాళ్ళకి రక్త ప్రసరణ కూడా ఇంప్రూవ్ చేయగలగాలి. అందుకనే డయాబెటిక్ ఫుట్లో రక్త ప్రసరణ చాలా చాలా ఇంపార్టెంట్. దీంట్లో మూడు రకాలు ఉంటాయండి: diabetic vasculopathy, diabetic neuropathy, diabetic musculopathy. So muscles damage అవుతాయి, నర్వ్స్ డ్యామేజ్ అవుతాయి, వెజల్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. సో వెజల్స్ డ్యామేజ్ అవడం వల్ల ఫస్ట్, తర్వాత నర్వ్స్, తర్వాత మజిల్స్. సో మజిల్స్కి రక్త ప్రసరణ లేదనుకోండి, కండరాలు పనిచేయవు. కండరాలు పనిచేయకపోతే నడకలో తేడా వస్తుంది. అసలు వాకింగ్లో రాత్రిపూట రెస్ట్ పెయిన్ అంటాం, అంటే అది advanced stage of diabetic ischemia అంటాం, డయాబెటిక్ ఫుట్. దాంతో ఏంటంటే పుండ్లు పట్టాలు ఇవన్నీ ముందు నుంచి మనం గ్రహించి చిన్న పుండు ఉన్నప్పుడే దానికి తగ్గ ట్రీట్మెంట్ వేసుకుని మాకు చూపించగలిగితే తొందరగా వాళ్ళకి మంచి మెడిసిన్స్ ఇవ్వగలుగుతాం. బ్లడ్ థిన్నర్స్ అంటాం, అవి యాంటీబయాటిక్స్తో పాటు అవి కూడా ఇవ్వగలిగితే తొందరగా పుండు మానుతుంది.
అది చేయాలంటే ముందు పరీక్షలు చేయాలి, ఎగ్జామిన్ చేయాలి, తర్వాత ఇన్వెస్టిగేషన్స్ కూడా చిన్న చిన్న ఇన్వెస్టిగేషన్, అది పెద్ద ఖర్చు అయ్యే పని కాదు అసలు.
సార్, ఈ రక్తనాళాల సమస్యలు ఉన్న నార్మల్ పేషెంట్స్కి అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి మెడికేషన్లో ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుందండి. థర్టీ ఇయర్స్ పేషెంట్ వచ్చాడు అనుకోండి, thirty to forty years with no diabetes, చిన్న యాక్సిడెంట్ అయింది, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ కట్ అయిందని, వాళ్ళకి అసలు మేము మెడికల్గానే తగ్గిపోతుంది, మంచి మందులు ఇస్తే తగ్గిపోతుంది. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ రక్త ప్రసరణ బాగుంటుంది. అదే same patient around sixty to seventy years టైంలో వచ్చి డయాబెటీస్ ఉండి, అన్కంట్రోల్ డయాబెటీస్ ఉండి, ప్రాపర్గా మెడికేషన్స్ వేసుకోకుండా ఉంటే మాత్రం వాళ్ళకి ఆ దెబ్బ తగిలిన చోట పుండు అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఎందుకంటే సర్క్యులేషన్ లేదు కాబట్టి bacteria takes the advantage. So అది గ్రో అవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైనా రక్తం ప్రసరణ ఉంటే పుండు మానటానికి చాలా ఈజీగా ఉంటుంది. సపోజ్ మనం షేవ్ చేసుకుంటున్నామండి, చిన్న కట్టేంది, అదంటే అదే తగ్గిపోతుంది. ఎందుకంటే ఫేస్లో హై వాస్కులారిటీ ఉంటుంది. సో స్కాల్ప్లో చిన్నది దెబ్బ తగిలిన రక్తం ఆగదు చాలా వరకు, ఎందుకంటే ఇవన్నీ హైలీ వాస్కులర్. కాళ్ళల్లో ఎస్పెషల్లీ ఏజ్ రిలేటెడ్ డిసీజెస్లో తొందరగా పుండు పుండు మానాలంటే అంత ఈజీగా మానదు, ఎందుకంటే రక్త ప్రసరణ తగ్గిపోయి. అందుకనే age definitely matters. So diabetes వాళ్ళకి నాన్ డయాబెటీస్ వాళ్ళకి మెడికేషన్లో చాలా తేడా ఉంటుంది.
డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ రక్తనాళాల సమస్యలు రాకుండా ముందుగానే ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా?
కొంతమందికి ఫ్యామిలీ హిస్టరీలో డయాబెటీస్ ఉంటుందండి. లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయటం, తర్వాత స్నానం చేసిన తర్వాత వేళ్ల మధ్యలో తుడుచుకోవాలండి. చాలామంది అలా మాయిశ్నెస్ ఉంచేసి వదిలేస్తారు, దానివల్ల ఏంటంటే అక్కడ ఫంగస్ చేరే ఛాన్స్ ఉంటుంది. తర్వాత హెచ్బిఏవన్సీ అంటాం. సో అంటే ఇవన్నీ అది లెస్ దెన్ సిక్స్ ఉంటే మంచిది. ఇప్పుడు it is still debatable, six ఉండొచ్చు అంటారు, సిక్స్ పాయింట్ ఫైవ్ ఉండొచ్చు అంటారు. ఏదైనా సరే గ్లైసిమిక్ కంట్రోల్ ఉంటే మంచి రెగ్యులర్గా డయాబెటిక్ యాంటీ డయాబెటిక్ డ్రగ్స్ వేసుకుంటూ, డయాబెటాలజిస్ట్ కన్సల్ట్ చేసి ప్రాపర్గా మెడికేషన్స్ తీసుకుంటూ, షుగర్ అవాయిడ్ చేసి, ఐడియల్ బాడీ మాస్ ఇండెక్స్ అంటాం, బరువు తగ్గించుకుని రెగ్యులర్గా వాక్ చేస్తూ, foot care is very very important అండి. వేళ్ళ దగ్గర నెయిల్స్ ట్రిమ్ చేసుకోవటం నీట్గా, ఇవన్నీ చేయటం వల్ల క్రాక్స్ ఉంటే ఇమ్మీడియట్గా మనం మాయిశ్చరైజింగ్ చేసుకోవటం, సాక్స్ వేసుకోవటం. ఆల్వేస్ డయాబెటిక్ పేషెంట్స్కి ఫుట్ ఫుట్ కవర్ చేయాలండి, ఐదర్ విత్ స్టాకింగ్స్ కానీ సాక్స్ కానీ. ఎప్పుడు ఎక్స్పోజ్ అయ్యి రొటీన్ చెప్పులు వేసుకోవటం వల్ల సపోజ్ చిన్న ట్రివియల్ ఇంజురీ అంటారు, చిన్న ఇంజురీ అయినా షుగర్ కంట్రోల్ లేకపోతే దాంట్లో డయాబెటీస్ వాళ్ళకి ఆ పుండ్లు పడ్డాయంటే మాత్రం ఇంకా అది డిలేడ్ ప్రాసెస్. సో మనం డయాబెటీస్ పేషెంట్స్కి మనం చెప్పాల్సింది ఫుట్ కేర్ చాలా చాలా ఇంపార్టెంట్. కాళ్ళు ఫేస్ అంత శుభ్రంగా ఉంచుకుంటాం నీట్గా, అలా కాళ్ళు కూడా ఉంచుకోవాలి. ఆ కాళ్ళు
సార్, ఇప్పుడు ఒక వ్యక్తికి డయాబెటీస్ ఉంది, అలాగే రక్తనాళాల సమస్య వచ్చిందనుకోండి, దీనికి సంబంధించి సర్జరీ చేయాల్సి వస్తుంది. మరి ఇటు చూస్తే డయాబెటీస్ వాళ్ళకి సర్జరీ చేయడం అంటే కొంత ఇబ్బందికరం, డేంజర్ అని కూడా చెప్తారు.
ఎస్ అవును.
దాన్ని మీరు ఆ సిచ్యుయేషన్ ఎలా హ్యాండిల్ చేస్తారు?
సపోజ్ ఫస్ట్ డయాబెటీస్ కంట్రోల్ చేయాలండి విత్ మెడికేషన్స్ కానీ, అవసరమై అర్జెంట్గా చేయాల్సి వస్తే మేము పేషెంట్స్ ఓరల్ డయాబెటిక్ డ్రగ్స్ ఉంటాయి కదా, దాన్ని ఇన్సులిన్ కింద కన్వర్ట్ చేస్తాం. At least at the time of surgery షుగర్ మాత్రం కంట్రోల్లో ఉంచుకోవాలి. అండ్ యాంటీబయాటిక్స్ కూడా మంచి యాంటీబయాటిక్స్, బ్రాడ్ స్పెక్ట్రమ్ యాంటీబయాటిక్స్ అంటారు. అంటే మెడిసిన్స్ అన్నీ ఇంజెక్టబుల్ యాంటీబయాటిక్స్ కొంచెం కాస్ట్లీ అయినా సరే అఫోర్డబిలిటీ ఉంటే పేషెంట్స్కి మంచి యాంటీబయాటిక్స్ ఇచ్చి both gram negative, gram positive, anaerobic infections cover చేసే మంచి యాంటీబయాటిక్ కవరేజ్లో మనం షుగర్ కంట్రోల్ చేసి సర్జరీ చేయడం అనేది మస్ట్. డయాబెటీస్ ఉంది కదా అని సర్జరీ చేయకపోతే ఇంకా పెరిగిపోతుంది sugar. So diabetes not a contraindication అండి. డయాబెటీస్ వాళ్ళకి ఇంకా తొందరగా సర్జరీ చేయాలి. ఎందుకంటే డయాబెటీస్ వాళ్ళకి సర్జరీ చేయకపోతే మాత్రం లేనిపోని ఇన్ఫెక్షన్స్ ఇంకా ఎక్కువ అవుతాయి. Imagine that patient is having diabetes అండి, కాళ్ళలో పుండైంది, రెగ్యులర్ మెడికేషన్స్ వల్ల, పట్టీల వల్ల చాలామంది పూర్వం అనుకునేవాళ్ళు హైడ్రోజన్ పెరాక్సైడ్ పోసి నొరగొస్తే పేషెంట్కి హ్యాపీ, డాక్టర్కి హ్యాపీ. అది రాంగ్ అండి. డయాబెటీస్ పేషెంట్స్లో ఎస్పెషల్లీ అక్కడ గ్రాన్యులేట్ టిష్యూ ఉంటుంది కదా, ఉన్నది కూడా పోతుంది హైడ్రోజన్ పెరాక్సైడ్. అన్లెస్ సర్వీస్ పేషెంట్కి బాగా ఇన్ఫెక్షన్ ఉండి ఫౌల్ స్మెల్లింగ్ ఉండి అది భరించడం ఉన్నప్పుడు అప్పుడు హైడ్రోజన్ పెరాక్సైడ్ పోవాలి. కానీ ప్రతి ఒక్కరికి రాంగానే ముందు ఆ బెటడిన్ హైడ్రోజన్ పెరాక్సైడ్ పో పోసేస్తుంటారు చాలామంది. అది రాంగ్ కాన్సెప్ట్ అండి. తరోగా సెలైన్తో వాష్ ఇచ్చి తర్వాత మంచి క్రీమ్స్ వచ్చినాయి ఇప్పుడు, పాలీమైక్రోబియల్ ఏజెంట్స్కి తగ్గ మంచి మంచి ఆయింట్మెంట్స్ వచ్చినాయి, మెడికేషన్స్ వచ్చినాయి. అవి వాడుతూ పుండుని సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయగలిగితే పుండ్లు అంత వాడంతట అవే మానిపోతాయి. పుండు మానట్లేదంటే మాత్రం మనం చూడాల్సింది ఫస్ట్ సర్క్యులేషన్ ఉందా లేదా. సర్క్యులేషన్ ఉందంటే డెఫినెట్గా మన పుండ్లు మానిపోతాయి మంచి యాంటీబయాటిక్స్ ఇస్తే. సర్క్యులేషన్ లేదంటే ముందు సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయాలి, అంతే కదా. సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తే ఆ తర్వాత ఆటోమేటిక్గా మనం పుండును మాన్పించవచ్చు. లేకపోతే ఏమవుతుందంటే ఫస్ట్ వేలిపోతుంది, తర్వాత ఆ బోన్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ఆస్టోమైలైటిస్ అంటాం, అది వచ్చిందంటే ఆ బోన్ వరకు తీసేయాల్సి వస్తుంది. సో ఫస్ట్ టో, ఆ తర్వాత ఫోర్ ఫుట్, తర్వాత అబో యాంకిల్, తర్వాత అబో నీ, ఇంకవన్నీ మొదలవుతాయి. సో పేషెంట్కి బర్డెను, ఫ్యామిలీకి బర్డెను. డయాబెటిక్ ఫుట్ అసలు ఇండియాలో హైదరాబాద్లో చాలా హబ్ అండి అసలు డయాబెటీస్. సో ప్రాపర్గా ఇవాల్యుయేట్ చేసి హెల్తీ హ్యాబిట్స్ మెయింటైన్ చేస్తూ మంచి మెడికేషన్స్ తీసుకుని ప్రాపర్గా రెగ్యులర్గా డాక్టర్ విజిట్ చేసి, అసలు గ్లూకోమీటర్ అండి వెయ్యి రూపాయలు అండి, థౌజండ్ రూపీస్లో గ్లూకోమీటర్ వస్తుంది, ఎవ్రీడే చెక్ చేసుకోవచ్చు. దాని మీద చాలామందికి కాన్సెప్ట్ ఉండదు. ఎప్పుడు సార్ నేను ఎప్పుడు లాస్ట్ బ్లడ్ షుగర్ చెక్ చేశారంటే టూ మంత్స్ అయిపోయింది, త్రీ మంత్స్ అయిపోయింది. Three months is not a indicator అండి. ఎవ్రీడే చూసుకోవాలి, లేకపోతే అట్లీస్ట్ ఎవ్రీ టూ డేస్ కన్నా ఒకసారి షుగర్ టెస్ట్ చేసుకుంటే మనం తినే ఫుడ్ కంట్రోల్ చేసుకోవచ్చా లేకపోతే తగ్గించవచ్చా పెంచవచ్చా అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు.
సార్, ఈ రోజుల్లో చాలా మందికి స్మోకింగ్, డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉంటున్నాయి. అయితే రక్తనాళాల సమస్యలు ఉన్నప్పుడు ఈ హ్యాబిట్స్ వాటి మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుందండి. ఆల్కహాల్ వల్ల తక్కువ ఉంటుంది కానీ స్మోకింగ్ వల్ల చాలా చాలా ఎక్కువ ఉంటుందండి. Smoking kills patient. Smoking వల్ల క్యాన్సర్ వస్తుంది అంటారు కదా, క్యాన్సర్ వస్తుంది తర్వాత సంగతి, ముందైతే పెరిఫరల్ వెజల్స్ అన్నీ డ్యామేజ్ అయిపోతాయి. సో మన సినిమాల్లో అన్ని చూపిస్తుంటాం స్మోకింగ్ కాజెస్ క్యాన్సర్ అని. అసలు అది కూడా పెడితే బాగుంటుంది, smoking causes amputation, smoking causes life disturbance అని. ఎందుకంటే ముందు స్మోకింగ్ చేయడం వల్ల కాళ్ళల్లో రక్త ప్రసరణ తగ్గి, కాళ్ళలోనే కాదు చేతుల్లో, తర్వాత హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎర్లీగా సీఏ బైపాస్ చేయాల్సి చేయాల్సిన అవసరం పడుతుంది. So smoking is very very serious issue అండి. స్మోకింగ్ మానేస్తే చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వచ్చేస్తుంది సర్క్యులేషన్లో.
వాస్కులర్ సమస్యలకి సంబంధించి అనేక మంచి విషయాలు చెప్పారు. Thank you so much sir.
నమస్తే.